Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. Gaza లో తీవ్రమైన కరువు నేపథ్యంలో 40 టన్నుల సహాయాన్ని విమానంలో పంపనున్న ఫ్రాన్స్.
పార్లమెంట్ ఆవరణలో విపక్ష ఎంపీల ఆందోళన.
100 మంది స్త్రీలలో నలుగురు మాత్రమే వర్జిన్. ప్రముఖ హిందూ సాధువు ప్రేమానంద మహారాజ్ వివాదాస్పద వ్యాఖ్యలు.
పహల్గామ్ ఉగ్రదాడి, కేంద్రంపై విరుచుకుపడ్డ మల్లికార్జున ఖర్గే.
మూసీ నది ఒడ్డున ఉన్న ఆక్రమణను తొలగించిన హైడ్రా. ఇజ్రాయెల్ దిగ్బంధించిన Palestine భూభాగం వేగంగా కరువులోకి జారుకుంటుందని ఐక్యరాజ్యసమితి నిపుణులు హెచ్చరించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో శుక్రవారం నుండి Gaza లోకి 40 టన్నుల సహాయాన్ని విమానంలో పంపుతామని ఫ్రాన్స్ విదేశాంగ మంత్రి జీన్ నోయల్ బారోట్ తెలిపారు. 2023 అక్టోబర్లో Palestine మిలిటెంట్ గ్రూప్ హమాస్ ఇజ్రాయెల్పై ఆకస్మిక దాడి తర్వాత ప్రారంభమైన 21 నెలల పైగా సాగుతున్న యుద్ధం తర్వాత Gaza ప్రాంతంలో ఆకలి గురించి గత వారంలో ఆందోళన పెరిగింది. మేము శుక్రవారం నుండి జోర్డాన్ అధికారులతో సన్నిహిత సమన్వయంతో Gaza స్ట్రిప్ కోసం 10 టన్నుల సామాగ్రిని మోసుకు వెళ్లే 4 విమానాలను పంపిస్తామని ఫ్రాన్స్ విదేశాంగ మంత్రి బారోట్ BFMTV television బ్రాడ్కాస్టర్తో అన్నారు. కానీ ఉత్తర ఈజిప్ట్ నుంచి వచ్చే రోడ్డును ఇజ్రాయెల్ అడ్డుకుందని, అక్కడి నుంచి కూడా Gaza లోకి ప్రవేశించడానికి ఫ్రాన్స్ సహాయం వేచి ఉందని బారోట్ చెప్పారు. వైమానిక మార్గం ఉపయోగకరంగా ఉంది, కానీ అది సరిపోదు అని మంత్రి జోడించారు. సరిహద్దు నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈజిప్ట్ నగరమైన ఎల్ ఆరిష్లో 52 టన్నుల ఫ్రెంచ్ మానవతా సరుకు రవాణా నిలిచిపోయిందని ఆయన అన్నారు. కాబట్టి ఇజ్రాయెల్ అధికారులు Gaza స్ట్రిప్కు భూమార్గంలో ఉన్న రోడ్లను తిరిగి తెరవడానికి అంగీకరించాలి. తద్వారా కొంతైనా పౌరుల బాధలను తగ్గించవచ్చు అని ఆయన అన్నారు. భూమార్గం ద్వారా సహాయ సామాగ్రి Gaza ప్రజలకు అవసరమైన మానవతా వస్తువులను భారీగా ఎటువంటి అడ్డంకులు లేకుండా డెలివరీ చేయడానికి ఒక మంచి పరిష్కారం అని ఒక ఫ్రెంచ్ దౌత్య వర్గాలు ఇంతకుముందు తెలిపాయి. మంగళవారం Gaza లో మానవతా సామాగ్రిని మొదటిసారిగా ఎయిర్ డ్రాప్ చేసినట్లు బ్రిటన్ తెలిపింది. 2 జర్మన్ వైమానిక రవాణా విమానాలు ఇప్పటికే జోర్డాన్కు వెళ్తున్నాయని, వారాంతం నుండి అనగా బహుశా రేపటి నుంచి Gaza లోకి సహాయం అందించడం ప్రారంభిస్తాయని జర్మన్ ఛాన్సలర్ ఫెడరిక్ మెర్జ్ తెలిపారు. భూభాగంలోని 2 మిలియన్లకు పైగా నివాసితుల్లో సామూహిక ఆకలి వ్యాపిస్తుందని సహాయ బృందాలు హెచ్చరించాయి. ఇటీవలి రోజుల్లో ఇజ్రాయెల్ Gaza స్ట్రిప్లోకి మరిన్ని సహాయ ట్రక్కులను అనుమతించింది. అయితే సరిహద్దు తనిఖీలను వేగవంతం చేయడానికి మరిన్ని సరిహద్దు పోస్టులను తెరవడానికి ఇజ్రాయెల్ అధికారులు ఇంకా ఎక్కువ చేయగలరని సహాయ సంస్థలు చెబుతున్నాయి.
పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ఈరోజు ఉదయం 11 గంటలకు ప్రారంభమయ్యాయి. లోక్సభలో ప్రశ్నోత్తరాల సమయం ప్రారంభమవగా రాజ్యసభలో జీరో అవర్ ప్రారంభమైంది. వెంటనే బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఈసీ చేపట్టిన ఓటర్ల జాబితా సవరణపై ఇండియా కూటమి ఎంపీలు ఆందోళన చేపట్టారు. జీరో అవర్లో గందరగోళం నెలకొనడంతో రాజ్యసభ మధ్యాహ్నం వరకు వాయిదా పడింది. కాగా ఆపరేషన్ సింధూర్పై మధ్యాహ్నం 12 గంటలకు సభ ప్రత్యేక చర్చను చేపట్టింది. కాగా విదేశాంగ మంత్రి జయశంకర్ మధ్యాహ్నం రాజ్యసభ సభలో ఆపరేషన్ సింధూర్పై రెండవ రోజు చర్చను ప్రారంభించారు. పహల్గాం ఉగ్రవాద దాడిలో పౌరుల మరణాలకు సంతాపం తెలుపుతూ తన ప్రసంగాన్ని ప్రారంభించారు. సింధు జల ఒప్పందంపై విదేశాంగ మంత్రి జయశంకర్ మాట్లాడుతూ రక్తం నీరు కలిసి ప్రవహించలేవని, అందుకే పాక్తో సింధు నది జలాల ఒప్పందాన్ని నిలిపివేశామని, పాక్ ఉగ్రవాదాన్ని విడిచిపెట్టేదాకా ఈ పరిస్థితి ఇలాగే కొనసాగుతుందని స్పష్టం చేశారు. అంతేకాదు, పాక్లోని ఉగ్రవాద స్థావరాలను భారత్ సైన్యం Operation Sindoor పేరిట చేపట్టిన ఆపరేషన్తో ధ్వంసం చేసింది. కాల్పుల విరమణ కావాలని పాకిస్తాన్ అడుక్కుంది. అంతేగాని కాల్పుల విరమణలో ఏ దేశం మధ్యవర్తిత్వం వహించలేదని విదేశాంగ మంత్రి అన్నారు. మరోవంక లోక్సభ తిరిగి ప్రారంభం కాగానే వయనాడ్ వరద బాధితుల రుణాలను మాఫీ చేయాలని Priyanka Gandhi కేంద్రాన్ని కోరారు. బాధిత ప్రజల జీవితాలను పునర్నిర్మించడంలో కేంద్ర సహాయం లేకపోవడం పట్ల విచారం వ్యక్తం చేశారు. లోక్సభలో జీరో అవర్ సందర్భంగా ప్రియాంక ఈ అంశాన్ని లేవనెత్తుతూ కొండ చర్యలు విరిగిపడడం, వరదల్లో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారని, 17 కుటుంబాలు తుడిచిపెట్టుకుపోయాయని, 1600కి పైగా భవనాలు ధ్వంసమయ్యాయని అన్నారు. కాగా బీజేపీ ఎంపీ మనోజ్ తివారీ మాట్లాడుతూ దేశం యుద్ధంలో గెలిచిందా లేదా అనే దాని గురించి పార్లమెంటు చర్చించడం ఏ దేశంలోనూ జరగదు. కానీ దానిని అంగీకరించడం కేంద్ర ప్రభుత్వ ధైర్యం. రాహుల్ గాంధీ నిస్సారమైన భాషను ఉపయోగిస్తున్నారని అన్నారు. మొత్తంగా ఆపరేషన్ సింధూర్పై 50 మంది సభ్యులు ప్రసంగించనున్నారు. చివరిలో ప్రధాని మోదీ ముగింపు ప్రసంగం ఇస్తారు.
దేశంలోని ప్రముఖ హిందూ సాధువుల్లో ప్రేమానంద్ మహారాజ్ ఒకరు. ఆయన శిష్యుల్లో star Indian cricketer Virat Kohli, అతని భార్య Anushka Sharma ఉన్నారు. ఈ మోడర్న్ యుగంలో పురుషులు స్త్రీల పవిత్రతను ప్రశ్నిస్తూ ఓ సమావేశంలో ఆయన చేసిన వ్యాఖ్యలతో పెద్ద వివాదం చెలరేగింది. ఆధునిక కాలంలో 100 మంది అమ్మాయిల్లో ఇద్దరు లేదా నలుగురు అమ్మాయిలు మాత్రమే పవిత్రంగా ఉంటారు, మిగిలిన వారందరికీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు అని ప్రేమానంద్ మహారాజ్ చేసిన వ్యాఖ్యలు ఉన్న ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఒక పురుషుడు నలుగురు స్త్రీలతో లైంగిక సంబంధాలు పెట్టుకుంటే అతను తన భార్యతో సంతృప్తి చెందడు, ఎందుకంటే అతను వ్యభిచారానికి అలవాటు పడ్డాడు. మరోవైపు నలుగురు పురుషులతో లైంగిక సంబంధాలు ఉన్న స్త్రీ ఒక భర్తతో సంతోషంగా ఉండదు అని ఆయన అన్నారు. ఈ రోజుల్లో పవిత్రంగా ఉండే ఒకే పురుషుడికి కట్టుబడి ఉన్న అమ్మాయిలు చాలా అరుదుగా ఉంటారు అని ఆయన ఆ వీడియోలో వ్యాఖ్యానించారు. సాధువు వ్యాఖ్యలు ఆ సమాజంలో మిశ్రమ ప్రతిచర్యలను రేకెత్తించాయి. సాధువుల్లో ఒక వర్గం ఆయనపై అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అయోధ్యకు చెందిన ప్రముఖ సాధువు మహంత్ రాహుదాస్ మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలను స్వాగతించారు. సమాజంలో అశ్లీలత పెరుగుతుంది, సమాజం దానిని అంగీకరించదు అని మహంత్ అన్నారు. అయితే అయోధ్యకు చెందిన మరో సాధువు శశికాంత్ దాస్ మాట్లాడుతూ ప్రేమానంద్ మహారాజ్ గౌరవనీయమైన సాధువు అని, అతను అలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉండాలని అన్నారు. ఇటువంటి వ్యాఖ్యలు సమాజంపై ప్రభావం చూపుతాయి, ఎందుకంటే లక్షలాది మంది ప్రేమానంద్ మహారాజ్ మాటలను వింటారు అని ఆయన అన్నారు. బృందావన్లో నివసించే ప్రేమానంద్ అత్యంత ప్రజాదరణ పొందిన సాధువు. ఆయనకు లక్షలాది మంది అనుచరులు ఉన్న విషయం తెలిసిందే. మధురకు చెందిన ప్రసిద్ధ సాధకుడు కథావాచక్ అనిరుద్ధాచార్య చేసిన వివాదాస్పద వ్యాఖ్యలకు దగ్గరగా ఈ సాధకుడి వ్యాఖ్యలు ఉన్నాయి. పాతకాలంలో అమ్మాయిలు 14 సంవత్సరాల వయసులో వివాహం చేసుకుని స్థిరపడతారని ఆయన అన్నారు. కానీ ఇప్పుడు వారు 25 సంవత్సరాల వయసులో వివాహం చేసుకున్నారు. అప్పటి వరకు వారు 3-4 సార్లు శారీరక సంబంధాన్ని ఏర్పరచుకుంటున్నారని వ్యాఖ్యానించారు. కాగా ప్రేమానంద్ మహారాజ్ అమ్మాయిలు అబ్బాయిలపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదంగా మారాయి. తన వ్యాఖ్యలపై క్షమాపణలు చెప్పాలని మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
రాజ్యసభలో నిన్న ఆపరేషన్ సింధూర్పై చర్చ సందర్భంగా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. పహల్గాం ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా ఆపరేషన్ సింధూర్పై జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా చేసిన ప్రకటనను ప్రస్తావిస్తూ ఖర్గే ప్రభుత్వంపై దాడి చేశారు. భద్రతా లోపాల కారణంగానే పహల్గాం ఉగ్రవాద దాడి ఘటన జరిగిందని, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని ఖర్గే ప్రశ్నించారు. హోంమంత్రి అమిత్ షా ఇందుకు బాధ్యత వహించాలన్నారు. దేశంలో టెర్రరిజం నడ్డి విరిగిందని కేంద్రం చెప్తున్నప్పుడు పహల్గాం ఉగ్రదాడి ఎలా జరిగిందని ప్రభుత్వాన్ని నిలదీశారు. ఎప్పుడూ గత ప్రభుత్వాలు నిందించే పనిని ఇక ఎంతకాలం కొనసాగిస్తారని ఖర్గే ప్రశ్నించారు. లెఫ్టినెంట్ గవర్నర్ భద్రతా లోపాన్ని అంగీకరించినట్లయితే దానిని తక్షణం పరిష్కరించాలని పేర్కొన్నారు. ప్రభుత్వం పాక్షికంగా వెల్లడించిన విషయాలను ఆయన సవాల్ చేస్తూ ముగ్గురు ఉగ్రవాదుల హత్యకు మించి వివరాలు ఇవ్వాలని కోరారు. ముగ్గురిని చంపేశామని మీరంటున్నారు, ఎంతమంది మిగిలి ఉన్నారో, వారిపై ఎప్పుడు చర్య తీసుకుంటారో మాకు చెప్పండి. అవమానకరమైన రెచ్చగొట్టే ప్రకటన చేసే వ్యక్తులపై చర్య లేకపోవడం గురించి పార్లమెంటు వెలుపల లోపల పెరుగుతున్న ఆందోళనను ఖర్గే ఎత్తి చూపారు. ఒక ఉదాహరణను ఉటంకిస్తూ మధ్యప్రదేశ్కు చెందిన ఒక మంత్రి ఒక సైనిక అధికారిపై అభ్యంతరకరమైన వ్యాఖ్య చేశారని, వారు దాడిలో పాల్గొన్న మన కుమార్తెల గౌరవాన్ని నాశనం చేశారని ఆయన అన్నారు. ప్రతిపక్షం నుండి ఎవరైనా ఇలాంటి భాషను ఉపయోగించినట్లయితే వారిని దేశద్రోహులుగా ముద్ర వేస్తారు. కాబట్టి బీజేపీ అలాంటి సభ్యులను ఎందుకు బహిష్కరించలేదు అని సభానాయకుడు జేపీ నడ్డాను ఉద్దేశించి ఆయన సభలో ప్రశ్నించారు. సుప్రీంకోర్టు కూడా ఈ ప్రకటనను ఖండించిందని ఆయన అన్నారు. జాతి సేవలో తన ప్రాణాలను అర్పించిన మేజర్ వినయ్ నర్వాల్ భార్య ఆన్లైన్లో ట్రోలింగ్ ఎదుర్కొన్నారని ఆయన ఉదాహరించారు. విదేశాంగ కార్యదర్శిని కూడా వ్యక్తిగత దుర్వినియోగానికి గురి చేశారు. ఈ అవమానకరమైన చర్యలకు ప్రభుత్వం ఎలా స్పందించింది అన్న ప్రశ్న మిగిలి ఉందని ఖర్గే అన్నారు. దేశభక్తిని ప్రేరేపించే విషయంలో ప్రధాని మోదీ గొప్పలు పోతారు. ఈ విషయంలో ఆయనతో ఎవరు పోటీ పడలేరు. కానీ ఆయన పార్టీలోని సభ్యులు సైన్యాన్ని అగౌరవపరిచినప్పుడు, దేశం కోసం జీవితాలను త్యాగం చేసిన వారిని ఎగతాళి చేసినప్పుడు ఆయన మౌనం పాటిస్తారు. ప్రధానమంత్రి ఆ నిశ్శబ్దాన్ని ఛేదించాలి. అలాంటి వారిపై చర్య తీసుకోవాలని ఖర్గే అన్నారు. పహల్గాం దాడుల తర్వాత జరిగిన కాల్పుల విరమణ గురించి ప్రస్తావిస్తూ ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మౌనాన్ని ఖర్గే ప్రశ్నించారు. 5 జెట్ విమానాలను కూల్చివేసినట్లు అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటనలను ఆయన ప్రస్తావించారు. కాల్పుల విరమణలో మూడవ పక్ష పాత్ర ఉందని సూచించారు. యుద్ధం ఆపితేనే వాణిజ్య ఒప్పందం ఉంటుందని ట్రంప్ హెచ్చరించినట్లు తెలుస్తుంది. మీకు అధికారం ఎవరిచ్చారు? వాణిజ్య ఒప్పందం బెదిరింపులకు గాను దేశ ప్రయోజనాలకు తాకట్టు పెడతారా అని ఖర్గే ప్రశ్నించారు.
వ్యూహాత్మక తప్పులకు కాంగ్రెస్ నిందించడం మానేయాలని, వాస్తవాలను ఎదుర్కోవాలని, పూర్తి వివరణ ఇవ్వాలని, జాతీయ ప్రాముఖ్యత కలిగిన అంశాలపై అర్థవంతమైన పార్లమెంటరీ చర్చకు అనుమతించాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఖర్గే తన ప్రసంగాన్ని ముగించారు.
హైదరాబాద్ నగరంలోని మూసీ నది ఆక్రమణలకు అడ్డుకట్ట వేసేందుకు హైడ్రా రంగంలోకి దిగింది. ముఖ్యంగా చాదర్ ఘాట్ వంతెన నుండి ఉస్మానియా ఆసుపత్రి వరకు ఉన్న అన్ని అనధికార నిర్మాణాలను తొలగించింది. ఆక్రమణదారులు నది ఒడ్డున ఉన్న భూమిని ఆక్రమించి మట్టిని డంపింగ్ చేయడం ద్వారా షెడ్లను నిర్మించారు. ఆ ప్రాంతాలను తరువాత వివిధ వాణిజ్య ప్రయోజనాల కోసం, ముఖ్యంగా కార్లు, బస్సులు, లారీల పార్కింగ్ కోసం అద్దెకిస్తున్నారు. మొత్తం 9.5 ఎకరాల పైగా భూమిని ఆక్రమించారని హైడ్రా కమిషనర్ రంగనాథ్ పేర్కొన్నారు. ఇందులో షెడ్లు నిర్మించి అక్రమ వ్యాపారం నిర్వహిస్తున్న టికారం సింగ్ 3 ఎకరాలు, పూనం చంద్ యాదవ్ 1.3 ఎకరాలు, జయకృష్ణ ఆక్రమించిన 5.22 ఎకరాలు ఉన్నాయి. నదిని ఆక్రమించి వీళ్ళంతా కొన్నేళ్లుగా వ్యాపారం చేస్తున్నారు. ఈ ఆక్రమణలపై ఫిర్యాదులు రావడంతో హైడ్రా రంగంలోకి దిగింది. నిర్మాణాలను కూల్చివేసి మున్ముందు కబ్జాలకు గురికాకుండా స్థలానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేసింది. నది ఒడ్డున ఉన్న నివాసాల జోలికి వెళ్లలేదు. ఫిర్యాదుల తర్వాత హైడ్రో వేగంగా చర్య తీసుకుంది. అక్రమంగా నిర్మించిన అన్ని షెడ్లను కూల్చివేసి భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంది. దానిని ప్రభుత్వ నియంత్రణకు తిరిగి ఇచ్చింది. అదేవిధంగా మూసాపేటలోని ఆంజనేయ నగర్ కాలనీలో ఆక్రమణకు గురైన 2000 చదరపు గజాల పార్క్ భూమి నుంచి ఆక్రమణలను కూడా హైడ్రా తొలగించింది. హైడ్రా ప్రజావాణి ద్వారా అందిన ఈ ఫిర్యాదుల తర్వాత సమగ్ర దర్యాప్తు నిర్వహించి స్థలం నుండి అన్ని అక్రమ ఆక్రమణలను తొలగించడానికి చర్య తీసుకుంది. తదుపరి ఆక్రమణలను నివారించడానికి పార్కు భూమి చుట్టూ కంచె వేయడం కూడా వెంటనే ప్రారంభించింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.